నాలుగున్నరేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత కూటమి ఘన విజయం సాధించిందని ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అన్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరుపతి చేరుకున్న ఆయన ఓ ప్రైవేట్ హోటల్ను ప్రారంభించారు. కూటమి విజయం సాధించిన నేపథ్యంలో స్వామివారి దర్శనం చేసుకున్నట్లు రఘురామ తెలిపారు. అంగన్వాడీల సమస్యలను పరిగణలోకి తీసుకుని తగిన ప్రాధాన్యత ఇస్తామన్నారు. రాజ్యసభలో భాజపా మద్దతు కోసం వైకాపాని అడిగినా అడగకపోయినా వాళ్ల అవసరం కొద్దీ మద్దతిస్తారన్నారు.
మరి ఎమ్మెల్సీలతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారు? ఆయన వ్యవస్థనే వద్దనుకున్నారు గతంలో. మరి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ వ్యవస్థను ఇప్పటికైనా మేము గతంలో మార్చాలనుకున్నాం, మార్చలేకపోయాం, మీరైనా సరే తీసేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ ఆయన ఏమన్నా అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు. అడిగితే కన్సిడర్ చేస్తారు, కానీ అడగకుండా మరి గతంలో ఆయనలాగా ఉక్రోషంతో రద్దు చేయాలని అనుకునే వ్యక్తి అయితే మా అగ్రనాయకులు కాదు. కానీ మరి ఆయన రిక్వెస్ట్ చేస్తే బహుశా ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు.